కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నవారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో చెరుకు పంట సాగులో వివిధ దశల్లో రైతులు చేపట్టవలసిన యాజమాన్యం మరియు జడచుట్లు వేయడంలో రైతులు పాటించవలసిన మెలకువల గురించి రుద్రూరు ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి రాకేష్ గారు తెలియజేసే వివరాలు, ఇంకా జీవన ఎరువులు వాటి ప్రాముఖ్యత గురించి కొన్ని సూచనలు వింటారు. కార్యక్రమంలో ముందుగా మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందల రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు వందల పదిహేను రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల పదకొండు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల ఆరు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఐదు వందల ఒక్క రూపాయి. సజ్జలు గరిష్ట ధర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు, కనిష్ట ధర పన్నెండు వందల యాభై రూపాయలు, మోడల్ ధర పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అల్లం గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారు. ఇప్పుడు వాతావరణ సూచన. గత మూడు రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో అతి తేలికపాటి నుండి భారీ వర్షాలు కురిశాయి. పగటి ఉష్ణోగ్రత ఇరవై ఆరు నుండి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత ఇరవై మూడు నుండి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న నాలుగు రోజుల్లో తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం ఎనభై ఎనిమిది నుండి తొంభై నాలుగు శాతం మరియు మధ్యాహ్నం డెబ్బై నుండి డెబ్బై నాలుగు శాతం మధ్య ఉండవచ్చు.
నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు పద్నాలుగు నుండి పదిహేను కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. జిల్లాలో మరో మూడు రోజులు అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ తెలియజేసింది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు చెరుకు పంట సాగులో వివిధ దశలలో రైతులు చేపట్టవలసిన యాజమాన్యం మరియు జడచుట్లు వేసేటప్పుడు రైతులు పాటించవలసిన మెలకువల గురించి రుద్రూరు ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి రాకేష్ గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. రాష్ట్రంలో సుమారుగా యాభై వేల ఎకరాల వరకు చెరుకు సాగు చేయడం జరుగుతుంది. చెరుకు పండించే రైతులు పంట యొక్క పెరుగుదల దశలను తెలుసుకుని ఉండడం వలన దానికి వివిధ దశల్లో ఈ చేపట్టే యాజమాన్య చర్యలు తీసుకున్నట్లయితే అధిక దిగుబడులు పొందే అవకాశం ఉంటుంది. చెరుకు పంట యొక్క దశను మనము నాలుగు దశలుగా అభివర్ణిస్తాము. మొదటిది మొలకెత్తే దశ. ఈ దశ అనేది నాటిన నుంచి అరవై రోజుల వరకు మనకు మొలకెత్తే దశగా చెప్తాము. ఈ దశలో ఈ నాటిన గడల నుంచి చెరుకు అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ మొలకెత్తే దశ అనేది చాలా కీలకమైన దశ. ఈ దశలో మొక్కల సాంద్రత అనేది ఎంత ఎక్కువగా ఉంచుకున్నట్లయితే దిగుబడి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ రెండవ దశ వచ్చేసి పిలకలు పెట్టే దశ. ఈ పిలకలు పెట్టే దశ అనేది అరవై నుంచి నూట యాభై రోజుల మధ్య ఆ రకం యొక్క సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది. ఈ దశను చూసుకున్నట్టయితే గడలో పిలకలు వేయడం జరుగుతుంది. ఈ దశ తర్వాత ఏపుగా పెరిగే దశ అంటే సుమారుగా నూట యాభై రోజుల నుంచి రెండు వందల నలభై రోజుల మధ్య కాలాన్ని మనం ఏపుగా పెరిగే దశ అని అంటాము. ఈ దశలో మనకు పిలకలు వచ్చే సామర్థ్యం తగ్గి ఉన్న పిలకలు ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దశ అనేది ఎక్కువగా చెరుకు యొక్క బరువును, నాణ్యతను నిర్ణయిస్తుంది. కాబట్టి ఏపుగా పెరిగే దశ అనేది రైతులకు చాలా కీలకంగా ఉంటుంది. అదేవిధంగా ఈ ఏపుగా పెరిగే దశ అనేది అధిక వర్షాలకు, అధిక బెట్టకు రెండు విధాలుగా లోనవుతుంది. కాబట్టి రైతులు ఈ దశలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా పరిపక్వ దశ, పరిపక్వ దశ అనేది నాలుగవ దశ. ఈ దశ అనేది రెండు వందల నలభై రోజుల నుంచి మూడు వందల అరవై ఐదు రోజుల మధ్య ఉంటుంది. సుమారుగా రాష్ట్రంలో రైతులు వేసిన చెరుకు నాట్లను చూసుకున్నట్టయితే డిసెంబర్ నుంచి మార్చి మాసం వరకు రైతులు ఈ చెరుకు తోటలను వేయడం జరిగింది. అంటే సుమారుగా ఒక నూట యాభై రోజుల నుంచి రెండు వందల నలభై రోజులు పంట వయసు కాలము ఇప్పుడు మన రాష్ట్రంలో గమనిస్తూ ఉంటాము. ఈ వర్షాకాలంలో అధిక వర్షాలకు, బలమైన గాలులకు చెరుకు తోటలు పడిపోయి దాని దిగుబడితో పాటు రసాయనాన్యత కూడా తగ్గుతూ ఉంటుంది. ఈ పడిపోయిన తోటల నుంచి సేకరించిన చెరుకుతో తయారు చేసిన బెల్లం కూడా నిల్వకు పనికి రాకుండా ఇబ్బందికరంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ పడిపోయిన తోటలు ఈ అడవి పందులకు, ఎలుకలకు మొదలైన రసం పీల్చే పురుగులకు కానీ చీడలకు కానీ ఒక ఆవాసంగా ఏర్పడి చెరుకు దెబ్బతినడమే కాకుండా నాణ్యత కూడా పూర్తిగా దెబ్బతింటుంది. ముంపునకు లోనైన తోటల్లో మనం చేయాల్సిన ప్రస్తుత యాజమాన్యం ప్రతి ఇరవై ఐదు మీటర్లకు వెడల్పు గల లోతైన ఊట కాలువలను ఏర్పాటు చేసుకుని తోటల్లో నీరు నిల్వకుండా మురుగునీటి కాలువల ద్వారా నీటిని తీసివేయాలి. మురుగునీటిని తీసివేసిన తర్వాత భూమి ఆరినప్పుడు తోటలకు దగ్గర దగ్గర తడులు ఇస్తూ ఉండాలి. అదేవిధంగా ముప్పుకు గురైన తోటల్లో ఈ తెల్లదోమను మనం గమనించడం జరుగుతుంది. దీని నివారణకు క్లోరిఫైర్పస్ అనే మందును టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్టయితే ఈ తెల్లదోమ యొక్క ఆ ఉధృతి మనం తగ్గించవచ్చు. అదేవిధంగా నీటి ఎద్దడి పరిస్థితిలో కానీ నీటి ముప్పు పరిస్థితిలో కానీ రెండు విధాలుగా, అంటే నీరు ఉన్నప్పుడు, నీరు లేనప్పుడు, నీటి ఎద్దడికి గురైనప్పుడు, నీటి ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఈ వడల తెగులు కూడా ఆశించే అవకాశం ఉంటుంది. ఈ తెగులు సోకిన మొక్కల ఆకులు నీటి ఎద్దడికి గురైన ఆకుల వలె ఎండిపోతూ ఉంటాయి. ఈ చెరుకు గడలలో గుల్ల ఏర్పడడం వలన బరువు కూడా తగ్గుతుంది. దీని నివారణకు ముంపునకు గురైన తోటల్లో నీరు నిలవకుండా ఆ మురుగునీటిని మనం కాల్వలు చేసి తరచుగా నీటిని తీసివేస్తూ ఉండాలి. అధిక గాలితో కూడిన చల్లటి వాతావరణం మరియు గాలిలోని తేమ అనేది తుప్పు తెగులు రస్ట్ అంటాము. తుప్పు తెగులును వృద్ధి చెందడానికి ఈ యొక్క ఈ పరిస్థితులు అంటే చల్లని తేమ వాతావరణం ఉన్నప్పుడు ఈ తుప్పు తెగులు అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఇది ఎలా ఉంటుందంటే ఆకు అడుగు భాగంలో సన్నగా పసుపు లేదా నారింజ రంగులో ఉండే బొబ్బలు ఏర్పడతాయి. ఈ తెగులు ఉధృతమైనప్పుడు ఆకు తొడిమెల మీద కూడా తుప్పు తెగులు ఎలా కనిపిస్తుంది అంటే ముదురు గోధుమ రంగులో కూడా మనకు ఆకు తొడిమెల మీద కనిపిస్తుంది. దీని నివారణకు ఒక M L azoxystrobin plus difenoconazole eleven point four percent W మందు ద్రావణాన్ని ఆకుల పై భాగము మరియు కింది భాగము తడిసే విధంగా ఆ పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా వీటితో పాటు చెరుకు ఏపుగా పెరిగే సమయంలో దశలో ఉన్నాం కాబట్టి చెరుకు తోటల్లో రెండు ముఖ్యమైన యాజమాన్య పద్ధతులను రైతులు చేసుకున్నట్టు అయితే దిగుబడితో పాటు ఒక మంచి రసనాణ్యత గల చెరుకును మనం పండించిన వాళ్ళం అవుతాం. ఈ ముఖ్యమైన రెండు చర్యలను చూసుకున్నట్టయితే మట్టిని ఎగద్రోయుట ఒక పద్ధతి, అదేవిధంగా చెరుకు ఒకటి పాయింట్ ఐదు మీటర్ల కన్నా ఎక్కువ పెరిగినప్పుడు జడ చుట్లు వేసుకునే విధానం చేయడం వలన అధిక వర్షాలు, అధిక గాలులు వీచినప్పుడు కానీ మనకు చెరుకు తోట పడిపోకుండా నిటారుగా ఉండడం వల్ల మనకు మంచి దిగుబడులు పొందే అవకాశం ఉంటుంది. ఈ మట్టి ఎగుద్రోయుటను మనం చూసుకున్నట్టయితే పిలక దశ అయిపోయిన వెంటనే మట్టిని ఎగదోయడం వలన బలమైన ఎదురుగాలు వచ్చినప్పుడు మొక్క అనేది పడిపోకుండా నిలదొక్కుని ఉంటుంది. ఆ తోట వయసు సుమారు ఒక నాలుగు నెలలు ఉన్నప్పుడు అంటే జూన్ జూలై మాసంలో మనము మొక్కల వరుసల మొదలకు కొంచెం ఎత్తుగా మట్టిని ఎగదోయాలి. మొదటిసారి చేసినప్పుడు పూర్తిగా మట్టిని ఎగద్రోయవద్దు. ఎందుకు అంటే నాలుగు నెలల్లో ఐదు నెలల లోపల ఎక్కువగా చేస్తే అది పిలకల దశలో ఉంటుంది కాబట్టి వచ్చే పిలకలను మనం అరికట్టిన వాళ్ళం అవుతాం కాబట్టి కొంచెం పార్షియల్గా మాత్రమే మనం మట్టిని ఎగదోయడము చేయాలి. దీంతో పాటు పిలకల దశ అనేది ఒక నూట ఇరవై నుంచి నూట యాభై రోజుల్లోపు అయిపోతుంది కాబట్టి ఈ ఎప్పుడైతే ఈ పిలకల దశ స్థిరీకరణం అంటే ఈ పిలకలు వేయడం అయిపోయిందో అప్పుడు అంటే ఆరు నెలల తర్వాత మనం ఈ గడల సంఖ్య స్థిరపడిన తర్వాత మాత్రమే మొదళ్లకు రెండవసారిని మట్టిని బలంగా ఎగదోయాలి. దీని వలన ఏమైతుందంటే సెప్టెంబరు మాసాల్లో వచ్చే ఈ బలమైన గాలులకు ఈ వర్షాలకు కూడా చెరుకు గడలు పడిపోకుండా ఉంటాయి. దీనివల్ల లాభాలను చూసుకున్నట్టయితే మనకు అధిక వర్షాలు పడినప్పుడు నిలబడిన ఉన్న నీరు ప్రత్యక్షంగా మన చెరుకు గడను తగలదు కాబట్టి దాని మీద ఆ మొగ్గల మీద ఆ గడల మీద ఎలాంటి మొలకెత్తే మొగ్గలను మనము నివారించవచ్చు. ఈ మట్టిని ఎగదోయడం వల్ల గడ్డిని కూడా తగ్గిస్తుంది కాబట్టి కలుపు సమస్యను కూడా నివారించవచ్చు. అదేవిధంగా మనకు పక్వత కూడా అన్నీ ఒకేసారి చెరుకు గడలు పక్వతకు వచ్చే అవకాశం మట్టిని ఎగదోసిన తోటలలో మనం గమనించవచ్చు. అదేవిధంగా మనకు ఈ అధిక వర్షాలు ఎక్కువైనప్పుడు మనకు ఈ మట్టి ఎగదోసిన పంటలలో నీరు అనేది ఒక మొక్కకు అంటకుండా ఒక కాలువలో మనకు ఒక డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పడి వాటర్ అనేది బయటకు వెళ్ళే ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మనం డీట్రాషింగ్ చెరుకులో ఈ డీట్రాషింగ్ విధానం కూడా రైతులకు ఆల్రెడీ వాళ్ళు ఈ యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. దీనిలో ముఖ్యంగా ఏంటంటే ఒక ఆరోగ్యమైన చెరుకుకు సుమారుగా మనకు ముప్పై నుంచి ముప్పై ఐదు ఆకులను మనము గమనిస్తూ ఉంటాము. ఆ మనం గడ పెరిగిన కొద్దీ కింది ఆకులు ఎండిపోయి కొన్ని రకాలను బట్టి వాటంతట అవే విడిపోవడం మొక్క నుంచి జరుగుతుంది. వీటిని ఏమంటామంటే మనం చెరుకు చెత్త అంటాం. చెరుకు పైన ఎనిమిది నుంచి పది ఆకులు ఉంచి మిగతా కింద ఎండిపోయిన ఆకులను తీసేయడాన్ని మనం దీన్ని డీట్రాషింగ్ అని అంటాం. డీట్రాషింగ్ మనం ఎప్పుడు చేయాలి? సుమారుగా ఒక ఆరు నుంచి ఏడు నెలలు ఎనిమిది నెలలు మధ్యలో ఆరు నుంచి ఎనిమిది నెలల మధ్యలో ఈ డీట్రాషింగ్ను చేయాలి. అంటే కింది ఆకులను తీసేసి పైన ఆరు నుంచి ఎనిమిది ఆకులను మాత్రమే ఉంచి చేయడాన్ని మనం డీట్రాషింగ్ అంటాం. దీనివల్ల లాభం ఏం జరుగుతుందంటే వెలుతురు చెరుకు గడకు సూర్యరశ్మి కానీ గాలి కానీ ఆ గడకు బాగా తగలడం వల్ల చెరుకు పురుగు, పులుసు పురుగు కానీ పిండి నల్లి కానీ ఇలాంటి పురుగుల యొక్క ఉధృతి అనేది తగ్గి తగ్గడంతో పాటు రైతు సులభంగా పొలంలోకి వెళ్ళి నీరు పెట్టడం కానీ కీటకనాశిని మందులను పిచికారం చేయడం కానీ రైతుకు సులభంతరం కూడా అవుతుంది. దీనిలో ఒక ముఖ్యమైన విషయం మనం గమనించినట్లయితే ఈ డీట్రాషింగ్ను మనం చెరుకు విత్తనోత్పత్తి చేసే పంట పొలంలో మాత్రం డీట్రాషింగ్ను అంటే ఆకులను తీసే విధానాన్ని చేయకూడదు. ఎందుకు అంటే ఆ చెరుకు యొక్క ఆ మొగ్గలు అనేవి ఎక్కువగా మొండిబారడం వల్ల మనకు జర్మినేషన్ అంటే మొలకెత్తే సామర్థ్యం తగ్గుతుంది. కాబట్టి ఈ డీట్రాషింగ్ యొక్క విధానాన్ని విత్తనోత్పత్తి చేసే పంటల్లో మాత్రం మనం చేయకూడదు. అదేవిధంగా రెండవ అంశం వచ్చేసి జడచుట్లు. నిజామాబాద్, మెదక్ అనే పరిసర ప్రాంతాల్లో రైతులు ఈ యొక్క విధానాన్ని అవలంబిస్తారు. ఈ విధానాన్ని మనం ఎప్పుడు అవలంబించాలంటే చెరుకు సుమారుగా ఒకటి పాయింట్ ఐదు మీటర్లు ఎత్తు పెరిగిన తర్వాత మాత్రమే చేసుకోవాలి. తోట పెరుగుదలను బట్టి డిసెంబర్ మాసంలో నాటిన చెరుకు తోటలకు మొదటి జడజట్టు ఆగస్టు మొదటి వారంలోను, రెండవ జడచుట్టు సెప్టెంబర్ చివరి వారంలోను, మరియు దీంతో పాటు చెరుకు యొక్క ఎదుగుదల అనేది ఇంకా ఎక్కువగా ఉంటే ఆఖరి జడ చుట్టు వైపు కూడా మనం అక్టోబర్ మొదటి వారంలో కూడా వేసుకోవాలి. మనకు జడ చుట్టు వలన ఒక మొక్క నుంచి ఇంకో మొక్క గట్టిగా అల్లిక ఉండడం వల్ల అవి పడిపోకుండా ఉంటాయి. చెరుకు పంటలలో మనం ఎదుగుదలను బట్టి రెండు నుంచి మూడు సార్లు జడ చుట్టుకోవడం చేసుకున్నట్లయితే తోటలను పడకుండా నివారించవచ్చు. అయితే ఈ జడ చుట్లు వేసుకునేటప్పుడు చెరుకు యొక్క అడుగు భాగాన మరియు ప్రక్కన ఉన్న ఆకులను మెలవేసి ఐదు సెంటీమీటర్లు వ్యాసం గల గడలకు వరుస పొడవునా జడ చుట్లు వేయాలి. దీని వలన మొక్కకు సూర్యరశ్మి ఉపయోగించుకునే సామర్థ్యం ఇతర పంటలైన వరి, గోధుమ, పప్పు ధాన్యాలు కంటే ఇది రెండున్నర రేట్లు ఎక్కువగా సూర్యరశ్మి అవసరం ఉంటుంది. కాబట్టి దాని వలన మనకు ఎక్కువ గడ యొక్క బరువు పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా జడ చుట్లు వేయడం వలన మనకు రసం పీల్చు పురుగులు అయినటువంటి తెల్ల నల్లి, తెల్ల పేను, దూదెక్కల పురుగు, పొలుసు పురుగు, పసుపు నల్లి వంటి పురుగులను కూడా ఉధృతి తగ్గించడానికి ఈ జడ చుట్లు అనేది చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఈ జడ చుట్ల వలన చెరుకును పడిపోకుండా మరియు ఈ చీడపీడల యొక్క ఉధృతిని తగ్గించడానికి మరియు పంట ఏపుగా ఎరిగి దిగుబడితో పాటు రసాయనికత పెరగడానికి కూడా ఈ మట్టి ఎగద్రోయుట మరియు జడ చుట్లు అనేవి చాలా రైతుకు లాభకరంగా ఉంటాయి. కాబట్టి రైతు సోదరులు ఈ అధిక వర్షాలలో చెరుకును పడిపోకుండా చీడపీడల నుండి చెరుకు పంటను తప్పించడానికి ఈ యొక్క యాజమాన్య పద్ధతులను వాడి అధిక నాణ్యత మరియు అధిక దిగుబడి మీరు పొందవచ్చని రైతు సోదరులకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా చెరుకు నరికే తరుణం మరియు పక్వత గురించి చూసుకున్నట్టయితే మనకు చెరుకులోనే చక్కెర తయారవుతుంది. మిల్లులో దాన్ని జస్ట్ బయటకు తీస్తారు అనే వాస్తవాన్ని గుర్తించి ప్రతి రైతు మిల్లులో పంచదార దిగుబడి పెంచడానికి మిల్లు పరిధిలోని చెరుకు తోటలలో పక్వత ఏ విధంగా ఉన్నది నిర్ణయించిన దాని ప్రకారం మాత్రమే తోటలను నరకాలి. చెరుకు యొక్క పక్వం అనేది ఎనభై ఐదు శాతం పక్వత వచ్చినప్పుడే, అంటే మనకు సూక్రోజ్ శాతం అనేది ఎనభై ఐదు శాతం దాటినప్పుడు మాత్రమే అది మనం పరిపక్వతగా చెందిందిగా మనం గుర్తిస్తాము. దీనివలన కలిగే లాభము మనకు అధిక దిగుబడితో పాటు ఫ్యాక్టరీ నుంచి కూడా మంచి గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ అదేవిధంగా రైతు సోదరులు గమనించిన విషయం ఏంటంటే కొత్త రకాలను విడుదలతోనే ఈ యొక్క సమస్యలు పరిష్కారం కావు. కొత్త రకాలతో పాటు పంట దిగుబడి, నాణ్యత వాటంతటంటే పెరగవు. సక్రమైన వ్యవసాయ పద్ధతుల ద్వారా ఈ కొత్త రకాల సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించుకున్నప్పుడే మనము కొత్త రకాల యొక్క సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించుకున్న వాళ్ళం అవుతాము. అందువలన రైతు సోదరులు నిరంతరం మన యొక్క పద్ధతులను మెరుగుపరుస్తూ మీరు అధిక దిగుబడులు పొంది అధిక లాభాలు పొందాలని మేము ఆశిస్తున్నాము. రైతు సోదరులందరికీ ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు చెరుకు పంట సాగులో వివిధ దశలలో రైతులు చేపట్టవలసిన యాజమాన్యం మరియు జడచుట్లు వేసేటప్పుడు రైతులు పాటించవలసిన మెలకువల గురించి రుద్రూరు ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి రాకేష్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్ తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గీతం.
అరస దప్పిన వారి సేను గొయ్యరాదురా, వర్తం దప్పిన గురుని పాదం బట్టరాదురా.
వరసలేని వారి సేను గొయ్యరాదురా, వర్షం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆహా, వింటి ముందడ చింత చెట్టు పెట్టవద్దురా, వింటి వెనుక చేదవాయి తోడరాదురా.
ఇంటి ముంగట చింత చెట్టు పెట్టరాదురా, ఇంటి వెనుక చేదవాయి లోడరాదురా.
ఆహా, వింటి ముందడ చింత చెట్టు పెట్టవద్దురా, వింటి వెనుక చేదవాయి తోడరాదురా.
ఇంటి ముంగట చింత చెట్టు పెట్టరాదురా, ఇంటి వెనుక చేదవాయి దోడరాదురా.
ఆహా, వరుస తప్పిన వారు చేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
వరుసలేని వారి సేను కొయ్యరాదురా, వర్షం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆహా, వరుస తప్పిన వారు చేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
వరసలేని వారి సేను కొయ్యరాదురా, వర్షం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆహా, ఊరు పక్కన మక్క చేను వెయ్యరాదురా, ఊళ్ళ ఉన్న ప్రజల బాధ పాడరాదురా.
ఆ ఊరు పక్కన మక్క సేను ఎయ్యరాదురా, ఊళ్ళో ఉన్న పదల బాధ వాడరాదురా.
ఆహా, ఊరు పక్కన మక్క చేను వెయ్యరాదురా, ఊళ్ళ ఉన్న ప్రజల బాధ పాడరాదురా.
ఆ ఊరు పక్కన మక్క సేను ఎయ్యరాదురా, ఊళ్ళో ఉన్న పదల బాధ వాడరాదురా.
ఆహా, వరుస తప్పిన వారు చేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
ఆ వరుసలేని వారి సేను కొయ్యరాదురా, వరదం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆ వరుస తప్పిన వారు చేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
ఆ వరుసలేని వారి సేను కొయ్యరాదురా, వరదం తప్పిన గుర్ని పాదం పట్టరాదురా.
ఆరిపోయిన పుంటి కూర వండవద్దురా, మర్రి చెట్టు కింద పాలు తాగరాదురా.
వారిపోయిన పుంటి కూర వండరాదురా, మర్రి చెట్టు కింద పాలు తాగరాదురా.
వారిపోయిన పుంటి కూర వండవద్దురా, మర్రి చెట్టు కింద పాలు తాగరాదురా.
వారిపోయిన పుంటి కూర వండరాదురా, మర్రి చెట్టు కింద పాలు తాగరాదురా.
వరుస తప్పిన వారు చేను గొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
ఆ వరుసలేన వారి సేను కొయ్యరాదురా, వరదం తప్పిన గురిని పాదం పట్టరాదురా.
వరుస తప్పిన వారు చేను గొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
ఆ వరసలేని వారి సేను కొయ్యరాదురా, వరదం తప్పిన గురిని పాదం పట్టరాదురా.
ఉన్న ఉల్ల కన్న బిడ్డే నీయరాదురా, వల్లుడేకే వప్పు ఇచ్చి వడిగరాదురా.
ఆ ఉన్న ఊళ్ళే కన్న బిడ్డే నీయరాదురా, వల్లుడికి వప్పునిచ్చి వడగరాదురా.
ఉన్న ఉల్ల కన్న బిడ్డే నీయరాదురా, వల్లుడేకే వప్పు ఇచ్చి వడిగరాదురా.
ఆ ఉన్న ఊళ్ళే కన్న బిడ్డే నీయరాదురా, వల్లుడికి వప్పునిచ్చి వడగరాదురా.
వరుస తప్పిన వారు చేను గొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
ఆ వరుసలేని వారి సేను కొయ్యరాదురా, వరదం తప్పిన గురిని పాదం పట్టరాదురా.
జానపద గీతం విన్నారుగా. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు జీవన ఎరువులు వాటి ప్రాముఖ్యత గురించి కొన్ని సూచనలు. పంటల అధిక దిగుబడుల కోసం రసాయనిక ఎరువుల వాడకం పెరుగుతుంది. వాటి ధరలు ఏటేటా పెరుగుతూనే ఉన్నాయి. ఎరువుల కొరత కూడా పెరుగుతూనే ఉంది. కాబట్టి ప్రస్తుత తరుణంలో తక్కువ ఖర్చుతో సమర్థవంత పోషక విలువలను అందించే జీవన ఎరువులను వాడడం మేలని శాస్త్రజ్ఞులు, వ్యవసాయ పట్టభద్రులు చెప్తున్నారు. జీవన ఎరువులలో పంటలకు కావలసిన పోషక పదార్థాలైన నత్రజని, భాస్వరం లభింపజేయగల సూక్ష్మజీవులు అధిక సంఖ్యలో ఉంటాయి. వాతావరణంలో నూరింట ఎనభై పాళ్లు నత్రజని వాయురూపంలో ఉంది.
ఈ నత్రజనిని నేరుగా మొక్కలు గ్రహించలేవు. కొన్ని సూక్ష్మజీవులు మాత్రమే వాయు రూపంలో గల నత్రజనిని వాతావరణం నుండి గ్రహించి అమోనియం లాంటి పదార్థాలుగా మార్చడాన్నే నత్రజని స్థిరీకరణ అని అంటారు. నత్రజని స్థిరీకరణ రైజోబియం, అజోస్పైరిల్లం, అజటోబాక్టర్ అనే సూక్ష్మజీవులతో అవుతుంది. రైజోబియం గురించి చూసినట్టయితే కాయధాన్య లేక లెగ్యూమ్ జాతికి చెందిన పంటలలో వాటి వేర్లలోని బుడిపెలలో రైజోబియం అనే సూక్ష్మజీవి నివాసం ఏర్పరచుకుని పంటకాలంలో నత్రజనిని స్థిరీకరణ చేస్తాయి. ఉదాహరణకు కంది, పెసర, మినుములు, శనగ, వేరుశెనగ, సోయా చిక్కుడు లాంటి పంటలు. అజోస్పైరిల్లం గురించి చూసుకున్నట్టయితే ఇది వాతావరణంలోని నత్రజనిని పొలంలో స్థిరీకరించడమే కాకుండా మొక్కల పెరుగుదలకు ఉపయోగపడే జిబ్బరిల్లిక్ యాసిడ్ ఆక్సిన్ను తయారు చేస్తుంది. ఎకరానికి కావలసిన రెండు వందల నుండి నాలుగు వందల గ్రాముల అజోస్పైరిల్లంను పది లీటర్ల నీటిలో కలిపి పది కిలోల పశువుల ఎరువుపై చల్లి ఆ ఎరువును మొక్క వేర్లకు దగ్గరగా సాళ్లలో వేసి మట్టితో కప్పేయాలి. దీని వలన ఎకరానికి పది నుండి పదిహేను కిలోల నత్రజని పైరుకి అందుతుంది. ఇక అజొల్లా, దీనిని వరి పొలాల్లో పెంచుకోవచ్చు. పొలం పక్కన ఉండే నీటి గుంటలలో పెంచి తరువాత పచ్చి ఆకును ఎరువులా పొలంలో కలియదున్నవచ్చు. అజొల్లాలు దాదాపు పది రకాలు ఉన్నప్పటికీ ఐదారు రకాలు మాత్రమే ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. ఇక అజటోబాక్టర్, ఈ ఎరువు ధాన్యపు పంటలకు, చిరుధాన్యపు పంటలకు, కూరగాయలు, పత్తి, వరి, చెరకు, పొగాకు, జొన్న, మిరప, మొక్కజొన్న, ఆవాలు, పొద్దుతిరుగుడు, పండ్లు, పూల తోటలకు బాగా ఉపయోగపడుతుంది. భాస్వరపు ఎరువులు పంటలకు వేసినప్పుడు భాస్వరం ఉన్న చోటు నుండి కదలక భూమిలో కరుడు కట్టుకుపోయే స్వభావం కలిగి ఉంటుంది. అంతేకాకుండా కాల్షియం, ఇనుము, అల్యూమినియం లాంటి ధాతువులతో రసాయనిక మార్పు చెంది మొక్కలు గ్రహించే వీలు లేకుండా బంధింపబడి మొక్కలకు లభ్యం కాని భాస్వరం కొన్ని నేలలలో సుమారు అరవై శాతం వరకు ఉంటుందని అంచనా. దీనిని ఎకరానికి సరిపడే విత్తనంలో రెండు వందల నుండి నాలుగు వందల గ్రాముల కల్చర్ను పట్టించాలి. లేదా ఒక కిలో కల్చర్ను ఇరవై కిలోల పశువుల ఎరువుతో కలిపి ఎకరం నేలలో వేయాలి. ఈ ఫాస్ఫోబ్యాక్టీరియా ఏడాదిలో ఒక ఎకరానికి పన్నెండు కిలోల భాస్వరాన్ని కరిగించి అందేలా చేయగలదు. అలాగే పంటల పెరుగుదలకు ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాల అవసరం చాలా ముఖ్యం. ప్రధాన పోషకాలు అందుబాటులో ఉన్నా సూక్ష్మ పోషకాల లోపాలుంటే దిగుబడులు తగ్గుతాయి. ఈ లోప లక్షణాలు మొక్కలపై కనిపిస్తాయి. ఒక్కోసారి చీడపీడల వలన కూడా ఇలాంటి లక్షణాలు ఏర్పడతాయి. ముందుగా ఏమైనా చీడపీడలు ఉన్నాయో లేదో చూసి అవి లేకపోతే పోషక పదార్థాల లోపాలుగా గ్రహించాలి. సూక్ష్మ పోషకాల లోపాలుంటే వాటిని సాధ్యమైనంత వరకు నేలలోనే వాటికి సంబంధించిన ఎరువులు వేసుకుని లోపాలు పంటలపై రాకుండా నివారించుకోవాలి. పంటలలో జింకు లోపం గనక గమనించినట్లయితే ముదురు ఆకుల మధ్య ఈనె కింది భాగం పసుపు రంగులోకి మారి నల్ల నేలల్లో ఆకులు పసుపు రంగులోను, ఎర్ర నేలల్లో ఆకు చివర్లో తుప్పు రంగు లేదా ముదురు ఇటుక రంగుతో మచ్చలు కనిపిస్తాయి. ఆకులు పెలుసుగా ఉండి వంచితే శబ్దంతో విరిగిపోతాయి. నివారణకు వరి పంటకు ఎకరానికి ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ను ఒకేసారి వేసి లోపాన్ని నివారించుకోవచ్చు. ఇక బోరాన్ లోపం గనక గమనించినట్లయితే గింజ తయారవడంలో బోరాన్ అవసరం. పొద్దుతిరుగుడు, వేరుశెనగ, కాలీఫ్లవర్ పంటల్లో బోరాన్ లోపం గనక గమనించినట్లయితే సున్నా పాయింట్ ఒక శాతం బోరిక్ ఆమ్లాన్ని ఒక గ్రాము లీటర్ నీటికి పైరు వేసిన తర్వాత ముప్పై నుండి నలభై ఐదు రోజుల తర్వాత రెండుసార్లు పిచికారీ చేసుకోవాలి. అందుబాటును బట్టి సాధ్యమైనంత వరకు సేంద్రియ ఎరువులను వాడినట్లయితే సూక్ష్మ పోషకాల లోపాలు పంటలపైన రాకుండా చూసుకోవచ్చు. ఇంతవరకు జీవన ఎరువులు వాటి ప్రాముఖ్యత గురించి సూచనలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.